కాకినాడ జిల్లా తీరంలోని గ్రామాల ప్రజలతో కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్రణాళికపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ జారీ చేసిన కోస్టల్ రెగ్యులేటరీ జోన్ నోటిఫికేషన్ రెండు వేల పంతొమ్మిది ప్రకారం తయారు చేసిన నూతన కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్లాన్ ముసాయిదాను సభికులకు వివరించి వారి అభిప్రాయాలను సేకరించారు. రెండు వేల పంతొమ్మిది తీర ప్రాంత నియంత్రణ నోటిఫికేషన్ ప్రకారం రూపొందించిన నూతన కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్రణాళికలో జిల్లా తీర ప్రాంత పరిరక్షణ అభివృద్ధితో పాటు స్థానిక మత్స్యకారుల జీవనోపాధి భద్రతకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తామని జిల్లా కలెక్టర్ తెలియజేశారు.
ఇది నేషనల్ పాలసీలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతానికి సంబంధించిన ఈరోజు పబ్లిక్ హీరింగ్ కండక్ట్ చేశారు. ఈరోజే కాదు, జూలై ఇరవై ఏడో తారీఖున ఇక్కడ పబ్లిక్ హీరింగ్ జరిగింది. ఆ రోజు మెజారిటీ పీపుల్ పబ్లిక్ హీరింగ్ని బహిష్కరించారు. కారణం ఏంటంటే దానికి సంబంధించిన ఆ తీర ప్రాంతంలో ఉన్న పరిశ్రమల ప్రతినిధులు, అలాగే ప్రభుత్వ అధికారులు, అన్ని రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అధికారులు లేరనే ఒక కారణంతో ఆ రోజు మెజారిటీ పీపుల్, ప్రజాప్రతినిధులు, సంఘ సంస్కర్తలు వీళ్ళందరూ కూడా సమావేశాన్ని బహిష్కరించి రావడం జరిగింది. దా దాని దానికి సంబంధించి ఈరోజు మరి ఆ కార్యక్రమాన్ని ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ హీరింగ్ అనే పేరుతో ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. దేని మీద అంటే రెండు వేల పదకొండులో సిఆర్జె సిఆర్జెడ్ నోటిఫికేషన్ రెండు వేల పదకొండులో వచ్చింది. అలాగే తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ సిఆర్జెడ్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ సిఆర్జెడ్ నోటిఫికేషన్ బేస్ చేసుకొని ఆ రెండు వేల పంతొమ్మిది సిఆర్జెడ్ నోటిఫికేషన్కి మ్యాపింగ్ తయారు చేశారు.